Hi sister.
Hi.
Pakistan and భారతదేశాల మధ్య ఏదైతే యుద్ధం జరుగుతుందో వాళ్ళు చేశారని చెప్పి మనం చేసాము, అయినా మూసుకొని కూర్చోకుండా ఇంకా వాళ్ళు మేమేదో చేయగలం ఏదో పొడవగలం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు.
హ్మ్.
ఏమంటారు మీరు, ఏం మాట్లాడతారు అసలు?
అంటే ఇండియాకి ఫస్ట్ నుంచి చాలా జాలి అనేది ఎక్కువ ఉంది.
ఉమ్,
సో, వన్ టైమ్ యుద్ధమైనా గానీ వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం అవన్నీ చేశారు.
ఉమ్,
మనకి జాలి ఉంది కాబట్టి చిన్న పిల్లలు అని ఇది చేశారు.
ఉమ్,
సో, వాళ్ళకి మినిమమ్ సెన్స్ లేకుండా మళ్ళీ యుద్ధాన్ని రేజ్ చేస్తున్నారు.
ఉమ్,
సో, ఎందుకు అంటే వాళ్ళ వరకు వచ్చే వరకు తెలీదా? అంటే మనం చూపిస్తున్నాం కదా జాలి, వాళ్ళు కూడా చూపించాలి కదా! ఎందుకు మనుషులకి మనుషులకి ఇలాగా?
ఉమ్,
That two ఇక్కడ కూడా వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మందినే ఉన్నారు.
ఉమ్.
ఇండియాలో ఉంటూ, ఇండియాలో బతుకుతూ ఎందుకు అట్లా వాళ్ళకి సపోర్ట్ చేయడం?
అదే కదా, ఇక్కడ ఫుడ్ తినుకుంటూ అక్కడ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు.
అక్కడ వాళ్ళని సపోర్ట్ చేయడం దేనికి? ఇక్కడ ఇండియా గురించి తెలుసు కదా! అసలుకే ఇండియా చాలా పవర్‌ఫుల్. ఇప్పటికి చాలా యుద్ధాల్ని గెలుచుకొని వచ్చింది అనేసి తెలుసు కదా!
ఉమ్,
అంటే మేమే తోపు, మేమే తురుము అని వాళ్ళెందుకు అలా ఎగరడం?
ఉమ్, ఉమ్,
ఎవరైనా అదే కదా! మనం చూపిచ్చే జాలి కూడా వాళ్ళు చూపిచ్చట్లేదు.
ఉమ్. అంటే హిందువులా కాదా అని చెప్పి అడిగి మరీ దాడి చేసేంత మూర్ఖత్వం ఎందుకు? అంటే హిందువుల మీద ఎందుకంత పగ?
అంటే ఈ హిందూస్‌ని మొత్తం డౌన్ చేసి అక్కడ పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ హైడ్ హైడ్ అవ్వాలని చూస్తున్నారేమో అని.
మొత్తం ఏలాలనుకుంటున్నారు అంటారు.
ఏలాలనుకుంటున్నారు.
అంటే సరే, పహల్గాం దాడి చేశారు, 26 మంది చనిపోయారు.
హ్మ్.
దీనికి ప్రతీకారంగా మనం కూడా దాడి చేసాము. సరే, ఇంకా సైలెంట్గా ఉండొచ్చు కదా, మళ్ళీ సామాన్య ప్రజలను కూడా చంపేస్తున్నారు.
హ్మ్.
అంటే ఏం చేయలేని సిచ్యువేషన్ లో ఎందుకు ఉంటున్నారు?
హ్మ్.
ఏం అంటే పీకలేక సామాన్య ప్రజల మీద ఎందుకు పడుతున్నారు?
అంటే ఎలాగో మన ఆర్మీ వాళ్ళతో వాళ్ళు సరిపోలేరు గదా! చాత కాదు వాళ్ళకి.
ఉమ్,
That two వాళ్ళు ఎలాగో ఓడిపోతారని తెలుసు. అందుకనేసి సామాన్య ప్రజల్ని ఇది చేస్తున్నారని అనుకుంటున్నాను.
ఉమ్. సామాన్య ప్రజల్ని ఏదన్నా మాట్లాడినా చేసినా వాళ్ళకేం రాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉంటే బెటర్ అంటారు?
అంటే వాళ్ళు ఇండియా ఆర్మీతో ఏం పీకలేరు కదా మరి. అంటే ఇండియా ఆర్మీస్‌తో సరిపోలేరు. వాళ్ళకి ఎలాగో తెలుసు.
ఉమ్,
వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది. ఇండియా వాళ్ళతో పెట్టుకుంటే అయిపోయింది, మా సీన్ అయిపోయిందని వాళ్ళకి కూడా తెలుసు.
ఉమ్,
సో, సామాన్య ప్రజలేంటి ఉంటే ఉంటాం అనేసి వాళ్ళు ఆ పూటకి కష్టపడి ఆ పూటకి చేస్తారు. ఎవరి మీద అంత రేజ్ అవ్వలేరు కదా!
ఉమ్, ఉమ్.
సో, వాళ్ళు ఇదే టైం, అదే టైం అని వాళ్ళని ఇది చేస్తున్నారు.
అంటే బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చా?
అవును. ఆ!
పాకిస్తాన్కి ఏం చెప్తారు ఇప్పుడు?
పాకిస్తాన్‌కి నేను చెప్పేదొకటే. ఇండియా వాళ్ళని తక్కువ చేసి చూడకండి. వాళ్ళతో పెట్టుకుంటే అయిపోతది. మీ బతుకు అయిపోయినట్టే ఇంకా. ఖతం మీరు. మాకు సిట్యుయేషన్ అర్థమైపోయింది. అది మీకు గూడా తెలుసు. మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే మీకు మంచిది.
Hi sir.
హాయమ్మా.
సార్, పహల్గాం దాడికి ప్రతీకారంగా మనం మరొక యుద్ధం చేయడం జరిగింది. అందులో 80 నుంచి ఒక 100 మంది దాకా చనిపోయారు. అండ్ రిటర్న్ మళ్ళీ పాకిస్తాన్ కూడా యుద్ధం చేస్తుంది మూసుకోకుండా.
ఉమ్. అవును.
అంటే ఏంటి వాళ్ళ ధైర్యం ఏంటంటారు అసలు?
వాళ్ళ ధైర్యం ఏమీ లేదండి.
ఉమ్,
ఊరకే ఇలా పై పైన కవ్వించుకుంటూ ఇండియానే యుద్ధం చేసిందని చెప్పి బూచిగా చూపించి రేపు పొద్దున్న యుద్ధంలో పాల్గొన్నా సరే కానీ వాళ్ళు నాశనం అయిపోయినా కానీ వాళ్ళు తప్పు లేకుండా ఇండియానే కొట్టింది అని నిరూపించడం కోసం ఎత్తుగడ వేస్తున్నటువంటి నాటకాలు. నిజంగా పాకిస్తాన్ కొడుకులకి బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు ఏమన్నా ఉందమ్మా అసలు? ఉగ్రవాదులు లేరు. 26 మందిని నిర్దాక్షిణంగా 26 మంది ఆడపడుచుల తిలకాన్ని సింధూరాన్ని తుడిచేసిన లంచకుల్ని పంపించడమే కాకుండా మా దేశంలో ఉగ్రవాదే లేదా, ఉగ్రవాదం లేదని చెప్తున్న పాకిస్తాన్ సిగ్గు సీము నెత్తురు ఏమైనా ఉందా? నిజంగా అలాంటి విధవల్ని ఏరిపారేయడానికి నిజంగా మోడీ గారు తీసుకున్న నిర్ణయం అద్భుతమైన నిర్ణయం. ఎందుకంటే దేశ ప్రజలంతా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది ఈ దెబ్బతో అటు ఇటు తేలిపోవాల్సిందే, అటు ఇటు తేలిపోవాల్సిందే.
అవును.
ఆ కొడుకుని ఈ 70 సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాలు భరిస్తామమ్మా? ఇంతమందిని మన బిడ్డలను చంపేస్తుంటే ఎన్ని సంవత్సరాలు భరిస్తాం? ఇంత ఈ సంస్కృతి ఏంటి, ఈ నాగరికత ఏంటి? మానవత్వం లేని కుక్కలు పాకిస్తానీ ఉగ్రవాదులు. వాళ్ళు ఉగ్రవాదులు కాదంట, వాళ్ళంటే స్వతంత్ర సమరయోధులు అంట. అంటే మనం ఉగ్రవాదులు అంటున్నాం, వాళ్ళకంటే వాళ్ళు స్వతంత్ర సమరయోధులు అంటే. ఏం స్వతంత్రం కావాలి వాళ్ళకి? అంటే హిందూ నాశనం అయిపోవడం కావాలా? హిందూ ఆడబిడ్డలు నాశనం అయిపోవడం కావాలా? హిందూ ప్రజలు చచ్చిపోవాలా? ఇదే వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ నిరంతరం ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్క నా కొడుకు పాకిస్తానీ ఉగ్రవాది మన చావునే కోరుకుంటున్నాడు, మన నాశనాన్నే కోరుకుంటున్నాడు.
అవును.
ఏదో విధంగా ఇక్కడ ఉన్నటువంటి మందుల్లో కల్తీ, ఇక్కడ ఉన్నటువంటి అన్నిట్లో కల్తీ చేస్తే ఏదో రకంగా విషాన్ని మన శరీరాల్లో పంపించి కూడా చంపేద్దామని ప్రయత్నం చేస్తున్నా క్షమించకూడదు. ఈసారి క్షమించకుండా అటు ఇటు తేలిపోవాల్సిందే, అటు ఇటు తేలిపోవాలా. ఖచ్చితంగా భారతదేశం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలా. ఉగ్రవాదనే నా కొడుకు ఒక్కడు కూడా పాకిస్తాన్లో కానీ ఇతర దేశాల్లో కూడా కనపడకూడదు. ప్రపంచ శాంతి కోరుకునేవాడు ప్రతి ఒక్కరు కూడా ఇదే కోరుకుంటున్నారు.
అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించట్లేదు అని చెబుతూనే ఓ పక్క వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తుంది పాకిస్తాన్ ఆర్మీ.
నీచ నికృష్టమైనటువంటి కుక్కలు ఎవరైనా ఉన్నారంటే పాకిస్తానీ ఆర్మీనే. ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించేదే వాళ్ళు, ఉగ్రవాదానికి సపోర్ట్ చేసేదే వాళ్ళు, ఉగ్రవాదాన్ని దించి భారత్లో అల్లకల్లోలం సృష్టించేదే వాళ్ళు. అలాంటి నీచమైన కుక్కలు ఆ బతుకులు బతికే కంటే వాళ్ళని చంపేయాలి నిజంగా. ఇప్పుడు ఎవరి మీద జాలి చూపించొద్దండి. కొంతమంది అటు ఇటు మాట్లాడుతున్నారు, ఎవడు మాట్లాడకూడదు. ఎవడన్నా మాట్లాడినా తీసుకెళ్ళి పీకమే కాల్చి తొక్కే జైల్లో పడి చేయవలసిందే. ఇంత అన్యాయం జరుగుతుంటే 75 సంవత్సరాలుగా ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంకా ఎంతసేపు అమ్మా ఈ సహనం, ఓర్పు, శాంతి, దయ, గుణం ఇవన్నీ ఎందుకు? ఎవరికి కావాలి?
అవును.
ఎన్ని రోజులు సహిస్తాం చెప్పు?
కొన్ని కొన్ని పార్టీలు అయితే గాంధీ గారి లాగా ఉండాలి, సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే యుద్ధం చేయొద్దని.
అయిపోయిందమ్మా అవన్నీ ఎప్పుడు అయిపోయినాయి. ఓర్పులు, సహనాలు, నీతులు, నిజాయితీలు ఇవన్నీ అయిపోయి ఆ విశ్వాసం లేని కుక్కల పట్ల మనకెందుకమ్మా నీతి, నిజాయితీ, న్యాయం, అన్యాయం, ధర్మం, పాపం ఇలాంటివన్నీ? ఆ కుక్కలకి నీతి నిజాయితీ ఉంటే మనకు కూడా నీతి నిజాయితీగా మాట్లాడదాం. నిర్దాక్షిణంగా మొన్న జరిగినటువంటి ఆ సంఘటన ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎంత ఘోరం.
హనీమూన్కి వెళ్ళిన ఒక జంట, అయ్యా మేము పెళ్లి చేసుకుని 3 రోజులు 4 రోజులు అవుతుంది, మమ్మల్ని వదిలేయండి అయ్యా అని కాళ్ళ ఏళ్ళ పడితే వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నాడు అంట. మరి మోడీకే చెప్పాడు, మోడీ గారు విన్నారు, మోడీ గారు ఉన్నారు, మోడీ గారు విన్నారు. ఒక్కొక్క నా కొడుక్కి ఇప్పుడు తెలుస్తుంది అసలు ఏం జరిగేది, ఎలా జరుగుతుంది అనేది.
మరి హైదరాబాద్ పరిస్థితి ఏంటి సార్? అంటే అలర్ట్ ఇక్కడ కూడా.
హైదరాబాదులో చాలా జాగ్రత్తగా అన్ని పరిసరాలు అబ్జర్వేషన్లో పెట్టాలి పోలీసు వారు. ఖచ్చితంగా అబ్జర్వేషన్లో పెడితేనే రేపొద్దున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి సౌఖ్యంగా ఉండగలుగుతాం. లేదు అని స్లీపర్ సెల్స్ గట్రా ఉన్నాయంటున్నారు. పరిస్థితులు కూడా ఈ మధ్య కొత్త కొత్తగా కనపడుతున్నాయి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కుటుంబం కూడా ఇందులో చాలా జాగ్రత్త వహించాలి. మనం మన బిడ్డల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటామో మన కుటుంబం గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలా, పరిసరాలు పరిశీలిస్తూ ఉండాలా. ఈ దుర్మార్గులమైన వికృత నీచ సంస్కృతి కలిగిన ఈ ఉగ్రవాదులు ఎప్పుడు ఎలా ఎక్కడి నుంచి వస్తారని తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మన సెక్యూరిటీ మనమే చూసుకోవాలి. ఎందుకంటే పోలీసులు అందరూ కూడా ప్రతి కుటుంబానికి కాపలాలు కాయలేరు కదా, వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు.
అవును.
మన ప్రభుత్వం కూడా, మన తెలంగాణ ప్రభుత్వం కూడా అన్నింటిని కూడా కంట్రోల్లో తీసుకునే ఉంది. కాకపోతే మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి. ఎందుకంటే విశ్వాసం, నీతి, నిజాయితీ, జాలి, దయలైనటువంటి కుక్కలు ఇంకా సంచరిస్తూ ఉన్నాయని చెప్పి వింటున్నాం మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించాలి.
Thank you sir.
Thank you.